మీరు చెప్పాల్సింది ప్రజల దగ్గర అక్రమంగా వసూలు చేసినటువంటి మొత్తం, మీరు తీసుకోవాల్సినటువంటి దానికన్నా పరిమితికి మించి ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ ఇచ్చినటువంటి దానికి అనుమతి లేకుండా ఆ పరిమితి దాటి తొమ్మిది వందల ఇరవై మూడు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయలు ప్రజల నుంచి వసూలు చేయడం అనేటువంటిది నేరం, అక్రమం, ఘోరం. అటువంటిది మీరు చేసినటువంటి తప్పును సరిదిద్దుకోండి అని చెప్పి చెప్పి మీరు ప్రజల నుంచి వసూలు చేయాల్సిన దానికన్నా అధిక మొత్తంలో దారుణంగా అన్యాయంగా మీరు వసూలు చేశారు కాబట్టి ఇది సమ్మతం కాదు అని చెప్పి చెప్పి ప్రజలను మోసం చేసి మభ్యపెట్టి మీరు వసూలు చేసినటువంటి మొత్తాన్ని వెనక్కి ఇచ్చేయండి అని చెప్పి చెప్పి మీకు అక్షింతలేస్తే ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ దాన్ని ఏదో పాపం ట్రూ డౌన్ అనేటువంటిది సిగ్గుపడాల్సినటువంటి విషయం. అంటే ప్రజల దగ్గర నుంచి విద్యుత్ ఛార్జీలు పెంచను అని చెప్పినటువంటి చంద్రబాబు విద్యుత్ ఛార్జీలు పెంచడమే ఒక సిగ్గుమాలినటువంటి చర్య అయితే దానిలో ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ మించి కూడా డిస్కంలో ప్రతిపాదిస్తే వాటికి సంబంధించి వాళ్ళు అభ్యంతరం తెలిపితే దాన్ని మించి నువ్వు వసూలు చేస్తే నీ వసూళ్లను తప్పుపడితే ప్రజల నుంచి నువ్వు అక్రమంగా వసూలు చేసావు కాబట్టి ఆ అక్రమంగా వసూలు చేసినటువంటి మొత్తాన్ని వెనక్కి ఇవ్వండి అంటే దానిని ప్రజలకు క్షమాపణలు చెప్పి ఈ ప్రభుత్వం మాట తప్పింది, మాట తప్పడమే కాకుండా విద్యుత్ ఛార్జీలు పెంచడమే కాకుండా మరలా ఈరోజు పెంచడంలో కూడా ఎక్కడ కూడా నియమ నిబంధనలను పాటించకుండా పెంచాం, తప్పు చేశాం, క్షమించండి అని చంపలేసుకోవాల్సినటువంటి చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఈరోజు దానికి సంబంధించినటువంటి దాంట్లో ప్రజలకు ఏదో పెద్ద ఊరట కలిగించినట్టుగా, ఎప్పుడూ లేనటువంటి విధంగా కరెంట్ ఛార్జీలు తగ్గించినట్టుగా ఎల్లో మీడియాలో కథనాలు రావడం అనేటువంటిది దురదృష్టకరమైనటువంటి విషయం.